చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గంలో మాజీ మంత్రి రోజాకు చేదు అనుభవం ఎదురైంది. నియోజకవర్గంలోని నిండ్రా మండలంలో ఎంపీపీ తన పదవికి రాజీనామా చేయడంతో కొత్త ఎంపీపీ ఎన్నిక కోసం నిర్వహించిన సమావేశానికి హాజరయ్యేందుకు వచ్చిన రోజాను లోపలికి అనుమతించడానికి ఎంపీడీఓలు మరియు పోలీసులు నిరాకరించారు. ప్రోటోకాల్ ప్రకారం మాజీ మంత్రి రోజా లోపలికి వెళ్లడానికి ఎలాంటి అనుమతులు లేవని ఎంపీడీఓ స్పష్టం చేయడంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో రోజా ఒక్కసారిగా ఎంపీడీఓలపై మండిపడ్డారు. ఆమె మాట్లాడుతూ తను మాజీ మంత్రినని, రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్లేందుకు తనకు హక్కులున్నాయని తెలిపారు. అడ్డంకులు, ఎంపీడీఓలు, పోలీసుల తీరుపై ఆమె తీవ్రంగా సీరియస్ అయ్యారు.
తర్వాత ఎమ్మగండమని అన్నిటికీ ఓకే అని వచ్చిన తర్వాత ఎక్స్ మినిస్టర్ని లోపలికి రానిట్లేదు, సర్పంచ్ లోపలికి రాని కొంచెం గేట్ దగ్గర పెట్టి అవమానించాడు. సిఐని పోలీసులు పెట్టుకొని దౌర్జన్యం చేశాడు. కంప్లైంట్ పంపించేస్తా, ఇమీడియట్ పంపించేస్తాను.
Sir, madam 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 madam
చేస్తాను, నేను కూడా చేస్తాను.
Hundred percent మేమే ఉన్నాం సార్. హలో, హండ్రెడ్ పర్సెంట్ మేమే ఉన్నాం. ఎంపీటీసీ సర్పంచ్లు మేము లేకుండానే చేసుకుంటారా మండలం మీటింగ్?
Sarpanch ex present sarpanch మాత్రం, present sarpanch, only present sarpanch,
hello hello,
local sarpanch, మా సర్పంచ్ గా ఉండేవాడు హస్బెండ్.
ముందు రావకాలి తర్వాత ఎమ్మగండమని అన్నిటికీ ఓకే అని వచ్చిన తర్వాత ఎక్స్ మినిస్టర్ని లోపలికి రానిట్లేదు, సర్పంచ్ లోపలికి రాని కొంచెం గేట్ దగ్గర పెట్టి అవమానించాడు. సిఐని పోలీసులు పెట్టుకొని దౌర్జన్యం చేశాడు.